Dhee Jodi.
మా ఈ ఢీ జోడీలో జోడీలందరూ ఈ dance అదర కొడుతున్నారంటే దానికి ముఖ్య కారణం మా లవ్లీ జడ్జెస్ కూడా. So join hands and welcome Shekhar master and Sadaji. సాధారణంగా జోడీల మధ్యలో కెమిస్ట్రీ ఉంటుంది, కానీ ఇప్పుడు రాబోతున్న జోడీల మధ్యలో కెమిస్ట్రీ కాకుండా అదో పెద్ద మిస్టరీగా మారింది. వీళ్ళు ఎప్పటికైనా మిస్టర్ అండ్ మిసెస్ అవుతారా లేదా అనేది అసలైన మిస్టరీగా మిగిలిపోవడంతో ఆ జోడీనే ఇక్కడికి నేను పిలుస్తున్నాను. Let's welcome our team leader Sudheer and Rashmi.
అలనాటి రామచంద్రుడి కన్ని.
భయ్యా, నేనేమన్నా బస్ స్టాండ్ లో అడుక్కునే వాళ్ళు కనపడతానా ఏంటి? శుభలేఖ అది.
శుభలేఖ ఎవరు చుట్టాలదా పెళ్లి భోజనాలు ఎప్పుడు?
చదువు. చుట్టాలైతే నేను ఎందుకు ఇస్తా భయ్యా, నాది అది.
నీకు పెళ్ళ నీకు పెళ్ళ
నువ్వు మగాడు అన్నట్టు అడుగుతావేంటి నీకు పెళ్ళి అని?
రెండు డౌటే నాకు. స్వస్తిశ్రీ నూతన నామ సంవత్సర సందర్భంగా జనవరి ఒకటో తేదీ మధ్యాహ్నం రెండు గంటలకి చిరంజీవి సుధీర్ బ్రాకెట్ లో dhee Jodi title winner, Chiranjeevi Lakshmi Saubhagyavathi Rashmi bracket లో dhee Jodi టైటిల్ రన్నర్ కి వివాహం నిశ్చయించారు. కావున తామందరూ విచ్చేసి ఆశీర్వదించవలసిన ప్రార్థన. విందు రాత్రి ఎనిమిది గంటలకు. సదా గారికి స్పెషల్ హైదరాబాదీ బిర్యానీ, చివరిలో కిల్లి. శేఖర్ మాస్టర్ కి చద్దన్నం, పచ్చిమిరపకాయ పచ్చడి. ప్రదీప్ కి విస్తరాకు, భోజనం ఆయన తెచ్చుకోవాలి. వివాహ వేదిక అన్నపూర్ణ స్టూడియోస్. ఆత్మీయులు సదా గారు, ఇట్లు పెద్దలు శేఖర్ మాస్టర్, ప్రదీప్.
నీకు రేష్మికి పెళ్ళా? చీ చీ చీ.
పెళ్లి కొడుకు నువ్వు, పెళ్లి కూతురు, కరెక్టేనా?
కరెక్టే.
కానీ రష్మి కంటే ఎక్కువ సార్లు సదా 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 అవన్నీ ఉన్నాయంటే ఎక్కువ ఇక్కడ.
భయ్యా గుళ్ళో ప్రసాదం దొరికిందని చెప్పని దేవతను పూజించడం మానేస్తావా? దేవత దేవతే, ప్రసాదం ప్రసాదం, తినేయాలంతే.
ఇంతకీ మీ ప్రసాదం, I mean పెళ్లి కూతురేది?
What happened? Shekhar master ఎందుకు మరి అంత డల్ గా ఉన్నారు?
నీకు సుధీర్కి పెళ్ళంట కదా.
ఆఖరికి ప్రదీప్ అన్న చేసుకుంటాను కానీ సుధీర్ నా
ఇదే నువ్వే నువ్వు వెడ్డింగ్ కార్డు తెచ్చుకున్నా? చుట్టాలదా భోజనాలు ఎప్పుడు?
భయ్యా మాదని చెప్తున్నాగా.
ఆహా, మరీ లాంగ్ అయిపోలే.
ఎలా ఉంది పెళ్లి డ్రెస్? అదే కొంచెం పైకి పెట్టాలి.
మీ పెళ్లి కార్డు నువ్వే చదువుతావా? చదువు. అదేమన్నా దుప్పట్లో దాచుకుని చదువుకునే స్వాతి బుక్ అనుకున్నావా? గట్టి చదువు పైకి అందరైనా.
భయ్యా భయ్యా ఈ ఫస్ట్ ఏంటి భయ్యా?
కీర్తి శేషులు.
కీర్తి శేషులు శుభలేఖలు ఎందుకుంటుంది భయ్యా?
ఓ కొత్త సంవత్సరమా? Okay okay ఓకే ఓకే.
కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం సందర్భంగా జనవరి ఒకటో తేదీన మధ్యాహ్నం రెండు గంటలకు చిరంజీవి శేఖర్. చిరంజీవి శేఖరా?
చిరంజీవి గారు బాగా పరిచయం ఉన్న శేఖర్.
ఓ చిరంజీవి శేఖరా, ఓకే. చిరంజీవి శేఖర్ బ్రాకెట్ లో సుధీర్ కన్నా అందగాడు. Thank you, మీకన్నా తెలిసింది ఆ విషయం. చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి, లక్ష్మీ సౌభాగ్యవతి రష్మి, వయసు ఇరవై మూడు. ఇరవై మూడా?
Printing mistake.
రష్మికి వివాహం జరుగుతున్నందున కావున అందరూ విచ్చేసి ఆశీర్వదించాల్సిందిగా ప్రార్థన. వంట మాస్టర్ సుధీర్.
భయ్యా నేను చింతపండు పులిహార తిన్నా, నిమ్మకాయ అయితే బెటర్.
ఆర్కెస్ట్రా సుడిగాలి ఆర్కె Sudigali orchestra.
What a selection, బాగుంటుంది.
ఓహో, కింద ఏంటి? పెళ్లి కొడుకు మేకప్ మ్యాన్ గెటప్ సీను, పెళ్లి కూతురు మేకప్ మ్యాన్ రామ్ ప్రసాద్. అందరికీ ఆహ్వానం ఎక్సెప్ట్ సదా గారా.
ఎందుకు రష్మి?
అలా ఏం లేదు మేడం, అక్కడ సదా మీ సేవలో అని రాసింది ఆవిడ.
మేడం నేను నన్ను నమ్ముతారా లేకపోతే ప్రదీప్ని నమ్ముతారా?
హండ్రెడ్ పర్సెంట్ సుధీర్ నేను నమ్ముతాను నేను.
నాకు తెలుసు మేడం, ఈ మ్యాటర్ ఏంటో తెలుసుకుందాం అని చెప్పిన డమ్మీ ఇన్విటేషన్ కార్డు తీసుకొచ్చాను ఇక్కడికి.
నీ పిచ్చి పిచ్చి వేషాల గురించి బాగా తెలుసు, అందుకే నేను కూడా ఒక డమ్మీ కార్డ్ శేఖర్ మాస్టర్ పేరు పెట్టి తీసుకున్నాను.
రెండు పెళ్ళిళ్ళు జరగట్లేదా? భోజనాలు లేవా? వెడ్డింగ్ కార్డులు ఇచ్చారు కదా, భోజనాలు అవి ఉంటాయి.
ఊరుకో భయ్యా.
ఈ రోజు రాబోతున్న సెలబ్రిటీ జోడీ సత్యం సినిమాతో క్లాస్ యాంగిల్ చూపించాడు ఆయన, గౌరీ సినిమాతో మాస్ యాంగిల్ చూపించాడు. ఈ యాంగిల్స్ అన్ని చూపిస్తున్న ఈ నరుడు ఈసారి మాత్రం నరుడా డోనరుడా అంటూ మన ముందుకు వస్తున్నారు మన ఈ ఢీ జోడీకి తన సినిమా జోడీతో పాటు. Join hands and welcome Sumanth and Pallavi Subhash.
Firstly welcome to Dhee Jodi. And మా జోడీస్ అందరూ సిద్ధంగా ఉన్నారు మీ ముందు అదిరిపోయే పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి. అండ్ అలాగే మా lovely judges Shekhar master and Sadaji.
Hi.
Hello, welcome.
Welcome sir. సార్తో నేను టూ మూవీస్ చేశాను, ఎక్స్ప్రెషన్స్ మాత్రం భలే ఇస్తారు.
ఏదో ఇద్దరు ఇద్దరు హీరోయిన్లు పక్కన పెడితే చేస్తానండి.
Sumanth, hi.
Sadaji hello.
So lovely to have you here, Sumanth. And uh, Pallavi, kashi ahes?
Oh my God, Marathi. Yes.
Yes.
<laughs> Me mast aaye. Thank you so much.
You're most welcome and I hope you all enjoy the show.
Thank you.
మన ఈ Dhee Jodi show start చేసే ముందు మాకు వచ్చిన ఆనవాయితీ ఉంది. మీ ఇద్దరు ఒక పోజ్ ఇస్తే, ఒక బ్యూటిఫుల్ పోజ్, మా Dhee Jodi పోజ్ తో ఆ ఫోటో క్లిక్ చేసుకుంటాం. మీరు అంత షాకింగ్ గా చూడకండి, నేను మాక్సిమం ట్రై చేస్తా. One pose together is a photo click. Not don't get shock, not we you.
Bhimavaram పుల్లోడ పాలు కావాలా, మురిపాలు కావాలా? భీమవరం పుల్లోడ పాలు కావాలా, మురిపాలు కావాలా?
నరసపురం నరసమ్మ నైసు గుందమ్మ నీ చక్కర చుమ్మా.
మన ఆనవాయితీ ప్రకారం ఇవాళ మన సెలబ్రిటీ జోడీ ఇక్కడ ఉన్నారు. సుమంత్ గారు, సాధారణంగా ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ ప్రపోజల్ జరుగుతుంది అనమాట. ఈ రౌండ్ లో మీరు ప్రపోజ్ చేయాలి, మీ ఇష్టం.
ఎవరికి
ఈ సెట్ లో ఉన్న ఏ అమ్మాయికైనా మీ ఇష్టం, మీరు ప్రపోజ్ చేయొచ్చు.
అది ఒక్కటే చేత కదండి అసలు నాకు. అంటే ఇప్పుడు ఏమి, నేను ఇప్పుడు సుమంత్నా లేకపోతే సినిమాలో విక్కీనా ఏంటి?
అందుకే విక్కీ రూపంలో కనిపిస్తున్న సుమంత్
ఆ విక్కీలోనే కొంచెం వింత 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 అలవాట్లు ఉన్నాయి. ఇప్పుడు నా నాతో కలిపితే ఇంకా ఇంకా ఏమవుతుందో.
మీ స్టైల్లో సరదాగా ముందు చేతికి ఫ్లవర్ ఇవ్వండి కాస్త ఫీలింగ్ వస్తుంది.
నా స్టైల్లో ఏ చేసే నాకు ఫ్లవర్లు అంటే ఇష్టం లేదు.
ఇంతకీ ఎవరికి ప్రపోజ్ చేసి చెప్పండి, మాకు టెన్షన్ చచ్చిపోతున్నాం.
నేను ఆల్రెడీ ఒక సినిమాలో సదాకి ప్రపోజ్ చేశాను, నరుడా డో నరుడాలో ఈవిడికి ప్రపోజ్ చేసి ప్రపోజ్ చేశాను.
యా,
సో చాలు, మీ ఇద్దరు చాలు ఇంకా. Yeah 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 Rashmi Rashmi
padutha theeyaga చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం ఒక కవిత రాశాను.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.